అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామ పంచాయతీ పరిమితిలో గల 107, 109 సర్వే నెంబర్లో 7 ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా, ఈ ప్రభుత్వ భూమిలో సైనాక్లే అతి ఇలువైన శుద్ధ క్వాలిటీ శుద్ధ ఉండగా, ఈ క్వాలిటీ ఎప్పుడైతే శుద్ధ ఉందో మార్కెట్లో మంచి రేటు పలుకుతుందో కొంచెంమంది వ్యక్తులు నాటి నుండి నేటి వరకు ప్రభుత్వ ఆస్తిని పంచమత్య పరమన్నాలుగా దోసుకుంటున్నటువంటి వ్యక్తులపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని అనేక మార్లు వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. మరి 2021 మార్చి అప్పుడు సైనాక్లే దొంగతనం చేసిన వాళ్ళ మీద కూడా కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ రాశారు, కానీ ఇంకా వారిని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. 1,27,08,213 రూపాయలు ఎంతో కట్టించమని చెప్పేసి భూగనిల శాఖ వారు రెవెన్యూకి అధిక ఆదేశాలు ఇచ్చారు. ఇంతవరకు ఆ డబ్బులు రికవర్ చేయలేదు. మరి ఎవరైతే సైనాక్లే దొంగతనం చేశారో వారిపైన కూడా ఇప్పుడు వచ్చి అరెస్ట్ చూపించలేదు. మరి డిసెంబర్ 6వ తారీఖున మరి అక్కడ ఏదైతే పక్కనే స్టాక్ వేసి ఉంచారో సుమారు 500 టన్నులు శుద్ధనే స్థానిక తహసీల్దార్ గారికి నాటి భూగనిల శాఖ వారి బాధ్యతలు అప్పచెప్పగా తహసీల్దార్ గారు జామారం విఆర్ఓ గారికి దాన్ని భద్రపరచాలని, ఎవరు దొంగిలించకుండా పూర్తిగా సెక్యూరిటీ చూసుకోమని చెప్పి అప్పచెప్తే, మొన్న డిసెంబర్ 26వ తారీఖున నైట్ నైట్ 500 టన్నులు సైనాక్లేని దొంగిలించడం జరిగింది. మరి ఎక్కడైతే స్పాట్లో దొంగతనం జరుగుతుందో ఆ టైంలోనే అధికారులకి ఫోన్ చేసినా సరే కానీ పట్టి పట్టినట్టు వ్యవహరిస్తాం. నేటికి 28 రోజులు అవుతున్నా సరే ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఎన్నిసార్లు కలిసినా చూస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు తప్ప వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాలి. మరి అక్కడ ఏదైతే ఇంకా 7 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందో ఈ 7 ఎకరాల ప్రభుత్వ భూమిని శుభ్రంగా కాంపౌండ్ వాళ్ళు వేసి, ఎందుకంటే 1,28,00,000 రూపాయలు పైన పెట్టారు కాబట్టి వారి దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేసి చుట్టూ ఆ 7 ఎకరాలకి కాంపౌండ్ వాళ్ళు కట్టి, మరి అటు గురప్పాలెం, రామవరం, మర్రిపాక రహదారి ఒకటి ఉంది. ఆ దారిని ఎవరైనా వెళ్తే ఈ సైనాక్లే భూమిలో తీశారు కాబట్టి అక్కడ లోయ ఉంది, సుమారు 150 అడుగులు లోతు ఉంది. అందులో ఎవరైనా పొరపాటు కాలు జారి పడితే చాలా ప్రమాదం. కాబట్టి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏదైతే 107, 109 సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్ పూర్తిగా కాంపౌండ్ వాళ్ళు కట్టించి ప్రభుత్వ వారు ఆ భూమిని భద్రపరచాలని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.